మంచినీటి కష్టాలు, దాహంతో విలవిలలాడుతున్న ఎండిన గొంతులు, చుక్క నీరు లేక నోరు తెరిచిన చెరువులు, ఎటు చూసినా నీళ్లు లేక పొంగుతున్న కన్నీళ్లే. కనీసం గుక్కెడు నీళ్లివ్వలేని ప్రభుత్వ అసమర్థతకు ప్రత్యక్ష సాక్ష్యాలు.
అమ్మ, ఈరోజు ఈ గుంటూరు ప్రాంతంలో దాదాపు మూడు లక్షల కుటుంబాలకి వాటర్ లేదు. ఇది యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి ప్రాజెక్ట్ చేసాం మనం పదహారు పదిహేడు ఆ టైంలో. దీంట్లో మెయిన్ ఏంటంటే వాటర్ తీసుకొని పంప్ హౌస్, ఫిల్టరింగ్ మెకానిజం ఒకటి, రెండోది అక్కడి నుంచి పైపుల ద్వారా వాటర్ ఇక్కడికి వచ్చే మెకానిజం. ఇవి ట్యాంకర్స్, ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అవుతుంది. బిగ్గెస్ట్ ట్యాంకర్స్ ఈ ప్రాంతంలో, ఈ చుట్టుపక్కల ప్రాంతాలు అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళకు సరిపోను, జనాభా అవసరాలకు సరిపోని విధంగా సరిపోయే విధంగా పెద్ద ట్యాంకర్స్ మనం ఆ రోజు ఎస్టాబ్లిష్ చేసాం. అయితే forty percent central government funds వచ్చినాయి. ఆ ఫండ్స్ తోటి ఆ రోజున ట్యాంకర్స్ దాదాపుగా కంప్లీట్ అయిపోయినాయి. అయితే దీనికి కావాల్సిన ఒరిజినల్ రిజర్వాయర్, ఆ ఫిల్టరేషన్ మెకానిజము, పైప్స్ మిగిలిన డబ్బులతోటి ఎనభై కోట్లతో చేయాలి. దానికి కావాల్సిన thirty percent state funds government మారిపోయిన తర్వాత దీన్ని కంప్లీట్గా తీసి పారేశారు. ఇప్పుడు నాలుగైదు సంవత్సరాలు డిలే అయిపోయింది. రేపు ఇది చేయాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్కలేషన్ అయిపోతుంది. సో గుంటూరు ప్రజలందరికీ కూడా ఎందుకు వాటర్ రావటం లేదనే దానికి ఇది రీజను. కొంతమంది అధికారులు కానీ ఇంకొకళ్ళు కానీ ప్రైవేట్ ట్యాంకర్స్ తోటి కుమ్మక్కైపోయి కొన్ని ప్రాంతాల నుంచి ఎక్సెస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని అన్ని ప్రాంతాలకి, ఈ అపార్ట్మెంట్లకు కానీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా అమ్ముకుంటా ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రాజెక్టు స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఏదైతే థర్టీ పర్సెంట్ ఉన్నాయో అవి పెట్టి వచ్చేసారి మళ్ళీ మీరు ఎలక్షన్కి వెళ్ళబోయే లోపు ఈ గుంటూరు ప్రజలకి ఈ వాటర్ ప్రాజెక్ట్ పూర్తి చేసి వాటర్ ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ మా ఎమ్మెల్యేల తరపున అందరి తరపున మేము తీసుకుంటాం.